ఓహో, కరెంట్ లైన్ కూడా తెగి పడిపోయినదా? పవర్ లైన్ పోల్ కూడా పడిపోయింది ఏమే? అవునా? ఈ మారుతూ ఉంటే మనం నడిచే దారులు
మనది ఊరు ఎట్లంటే శ్రీలంక ఉంటుంది సముద్రం మధ్యలో
అలాగ మనది మధ్యలో ఉన్నది.
ఉంది. ఎట్టా పోయేదానికి మార్గం లేదు.
చుట్టూ చుట్టూ సముద్రం, మధ్యలో దీవి అంటారే, అలాగే మనది ఒక దీవి. అక్కడ రాళ్ళా? సరే, రోడ్డు పైన ఇన్ని నీళ్ళు పోతున్నాయి, ఏరు తెగిపోయింది. ఇదేమో మా మెయిన్ రూటు. మేము టౌన్కి వెళ్ళాలంటే ఏదన్నా ఆపద వస్తే, అంటే ఏదన్నా హాస్పిటల్స్కి వెళ్ళాలన్నా, టౌన్కి వెళ్ళాలన్నా, కూరగాయలు అవి ఏం తెచ్చుకోవాలన్నా కూడా ఈ రూట్లోనే వెళ్ళాలి. చుట్టూ వాటరు, అసలు ఎటు పోలేని పరిస్థితి. ఈ సమయంలో ఏదన్నా మనిషికి ఏదన్నా జరిగితే ఖచ్చితంగా ఇక్కడ ఊర్లోనే చనిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. చుట్టూ సముద్రం, మధ్యలో మన ఊరు. ఈ జనరేషన్లో కూడా ఇలాంటి ఊర్లు ఇంకా ఏడొస్తున్నాయి చూడ. ఇదేమో దారి, మన ఊరు నుంచి వచ్చే దారి. దాడ కనిపించేది మన ఊరు చెన్నంపల్లి వచ్చే దారి. దారి ఏమో తెగిపోయింది. అదేమో శ్మశానం, శ్మశానం పూర్తిగా పోయింది. ఇప్పుడు కానీ ఎవడైనా చచ్చిపోతే ఇంక పూడ్చేదానికి కూడా ప్లేస్ లేదు. ఈ నీళ్ళలో వదిలేస్తే కొట్టుకొని వెళ్ళిపోతారులే. ఇంకా మనల్ని ఏం ప్రభుత్వాలు పట్టించుకోవు.
ఇది వాగు, మీరు చాలా న్యూస్ ఛానల్లో చూసుంటారు, నక్కలేరు అనేసి. గాజులమండ్యం ఇండస్ట్రియల్ కెమికల్స్ వదిలే వాటర్ అంతా ఈ వాగులోనే వస్తూ ఉంటుంది. సో ఇప్పుడేమో ఇది ఈ 2 రోజులు పడిన వర్షాలకి బాగా మొత్తం రూట్ అంతా తెగిపోయింది. ఈ సమయంలో కానీ ఈ ఊర్లో ఎవరికైనా ఒకరికి బాగలేకుండా ఏదైనా ఆపద వస్తే ఎటు పోలేని పరిస్థితి. సో ఖచ్చితంగా ఊర్లోనే ప్రాణాలు పోగొట్టుకోవాల్సిన పరిస్థితి. ఎన్నో ప్రభుత్వాలు మారుతున్నాయి, గవర్నమెంట్లు మారుతున్నాయి, అందరూ వస్తున్నారు కానీ ఎవడు పట్టించుకోడు. ఓట్ల కోసం మాత్రం వస్తారు, తేరక ఓట్లు వేయించుకొని పోతారు అంతే. ఇటువంటి పరిస్థితి మా విలేజ్లో ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఇప్పటికైనా జగనన్న నీ ప్రభుత్వం వచ్చింది, నీ మీదనే నమ్మకాలు పెట్టుకున్నాం. నువ్వైనా ఏదో చేస్తావు అనుకుంటున్నావు. 2 సంవత్సరాల నుంచి మాకు ఇంతవరకు రోడ్డు లేదు, స్థితి గతి ఏమీ లేదు. ఈ వర్షాలు తగ్గినాకైనా మాకు జనవరి నుంచి 2021 జనవరి స్టార్టింగ్ అవుతుంది కదా, సో అప్పుడైనా మాకు ఈ బ్రిడ్జు రోడ్లు స్టార్ట్ చేయండి. ఇప్పుడు మేము నిన్న వెళ్ళిపోయినాం డ్యూటీకి, రాత్రి దిగిపోయినాయి ఈ వాగులన్నీ. దాదాపు 6 గంటలకు డ్యూటీ దిగితే ఇప్పుడు మార్నింగ్ 10 అవుతా ఉంది. మార్నింగ్ 6 గంటలకు డ్యూటీ దిగితే 10 అవుతా ఉంది. ఇంతవరకు ఇంటికి చేరలా. ఇప్పుడే మా ఊరు ఎంట్రన్స్లోకి వచ్చినాం. ఏది నానా తిప్పలు పడి పొలాల వెంబడి, గట్లు వెంబడి, కాలువల్లో గీలువల్లో దిగి ఇప్పటికొచ్చాం ఊరు ఎంట్రన్స్లోకి. ఇట్లా ఉంది మా పరిస్థితి. ఎవరికైనా టక్కని ఎవరైనా డెలివరీ అవ్వాల్సిన వాళ్ళు ఏదైనా ఎమర్జెన్సీ కేసు వస్తే ఏం చేయాలా, పరిస్థితి ఏంది? మా నియోజకవర్గం శ్రీకాళహస్తి, మా విలేజ్ వచ్చి చన్నంపల్లి విలేజ్, ఏర్పేడు మండలం. మాకు ఎమ్మెల్యే వచ్చి బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు, సీఎం వచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎప్పటికైనా మాకేదో దారి చూపిస్తారని ఆశిస్తున్నాం. తెగిపోయిందికా మొత్తమా, సముద్రం లాగా ఉన్నది మొత్తం. మొత్తానికి మా ఊరైతే చేరుకున్నాం. ఇక ఎటు పోలేని పరిస్థితి. ఇంక ఈరోజు కానీ వర్షం పడిందంటే ఇంక అసలే లేదు. ఇది మా విలేజ్ పరిస్థితి.